బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ముమ్మాటికి వెనుకబడిన తరగతులకు తీవ్ర అన్యాయమేనని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. ఏ ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తారో ప్రభుత్వం సమాధానం చెప్పాలని కవిత డిమాండ్ చేశారు. ఖమ్మంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో బీసీలకు రిజర్వేషన్ల సాధనకై నిర్వహించిన బీసీ కుల సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్రతో కలిసి కవిత పాల్గొన్నారు. మూడింటికి ఒకే బిల్లు పెడితే న్యాయపరమైన చిక్కులుంటాయన్న కవిత మూడు వేర్వేరు బిల్లులు పెట్టాలని డిమాండ్ చేశారు. డెడికేటెడ్ బీసీ కమిషన్ నివేదికను బహిర్గతం చేయాలన్నారు. ఖమ్మం జైల్లో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్త సురేందర్ను కవిత పరామర్శించారు. ప్రశ్నించే గొంతులను అక్రమ కేసులతో సర్కార్ అణచివేస్తోందని ఆమె ఆక్షేపించారు.
ఖచ్చితంగా రీసర్వేకి సంబంధించి టోల్ ఫ్రీ నంబర్ కానీ కంటిన్యూస్ మీరు యాడ్స్ రన్ చేయండి. నలభై రెండు శాతంతో బిల్లు తెస్తాం అంటున్నారు. ఇది దారుణమైన అన్యాయం. ఎందుకు అన్యాయం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు లెక్కల ప్రకారమే బీసీలు నలభై ఆరు శాతం ఉన్నారు. రేపు మళ్ళీ రీసర్వే చేస్తారు అంటే అందులో one and half two percent బీసీలు ఉంటారు. ఫార్టీ ఎయిట్ పర్సెంట్ బీసీలు అని వాళ్ళ లెక్కల ప్రకారం వస్తుంది. అంటే ఉన్నదేమో నలభై ఎనిమిది శాతం. మీరు విద్యలో నలభై రెండు శాతం ఎట్లిస్తారు? ఇంకా నాలుగు శాతం ఎవరిది తీసేస్తాం మరి? అది ఆలోచించాలి కదా మనం ఒకసారి. మీరు అన్నీ ఒకటే బిల్లులో పెడితే ఎవరన్నా ఈ మూడిట్లో ఏదో ఒక్క అంశం మీద కోర్టుకు పోయినా బిల్లుకు బిల్లు చెల్లకుండా పోతుంది. ఇది ప్రభుత్వ కుట్రగా నేను భావిస్తా ఉన్నాను. మూడు సెపరేట్ బిల్లులు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.